ఓ విజయ, రియల్లీ గ్రేట్. ఒక్కసారి ఇద్దరి దంపతులకి మరియు హరిప్రసాద్కి గ్రాండ్ క్లాప్స్. మీ కుటుంబానికి పెరక సంఘం తరఫున వాళ్ళు ఎక్కడి నుంచి, హైదరాబాద్ నుంచి వచ్చారమ్మా. ఇది ఫస్ట్ టైం ఒక లాంగ్ జర్నీ చేసుకుంటూ వచ్చారు. ఎందుకంటే ఇలాంటి ఒక విజయ కుసుమాలను, వాళ్ళలో ఉన్న పరిపక్వతను బయటికి తీసుకొచ్చి విజయాలు అందించే తత్వాన్ని వారు బయటికి తీసుకొచ్చినందుకు వారిని ఘన సన్మానం చేసుకోవడానికి వారంతా పెద్ద ఘనంగా పెద్ద టీంతో వచ్చారు. రియల్ గా ఒక్కసారి హైదరాబాద్ యొక్క పెరక సంఘానికి ముందుపడ్డ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మన యొక్క ఆత్మగౌరవ భవనానికి చైర్మన్ గా ఉన్న గటిక విజయ్ కుమార్ అన్నగారు దీనికి ఈ రోజు అనౌన్స్ చేసిన విధానం చూస్తే ఇక ఫ్యూచర్ లోపల మనకు విద్యా కుసుమాలు అనేవి సూర్యుల్లా ముందుకొస్తారు. వారి యొక్క జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి అందించడం అనేది చాలా చాలా ఆనందదాయకం. Thank you అన్న. రియల్ గా మీరు పెద్ద మనసుతోని ఒక మంచి అనౌన్స్మెంట్ ఒక ఏకతాటికి తీసుకొస్తున్నారు. అదే చాలా ముఖ్యం. Unity is the everything. Unity లేకపోతే ఈ ప్రపంచంలో ఏది జరగదు. గొప్ప గొప్ప వాళ్ళు మన దాంట్లో ఉన్నారు, కానీ ఎప్పుడు కూడా కలిసి మెలిసి ఈ విధంగా ముందుకు రావడం అనేది రియల్ గా ఆనందించిన విషయం. Thank you, thank you one and all those who participated in this event. ఇప్పుడు ఒక సన్మాన కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా
కింద కిరణ్ గారు ఇక్కడ వరంగల్
వాళ్ళ స్కూల్ పక్కన మోర్ సూపర్ మార్కెట్ ఉంది కదా.
చంద్రబాబు వాళ్ళ ఫాదర్, ఆయన చాలా సర్వీస్ చేశారు. అన్న కూడా బాగా సర్వీస్ చేశారు.
నేను అప్పుడు నాన్నగారు చెప్పినప్పుడు ఈ ఏజ్లో ఉన్నాను.
హైదరాబాద్ లాగా వరంగల్లో కూడా ఒక పెరక భవన్ కట్టాలనే ఒక ఆలోచన ఉంది. దానికి వారే ముందు పడుతున్నారు.
నెక్స్ట్ వరంగల్ కూడా వారు ఒక బీజం వేయబోతున్నారు. వారిని పెద్ద మనసుతో కోరుకుంటున్నాం.
వీరు రఘు గారు, రఘుకుమార్ గారు మన హాస్టల్ పెరక భవన్ సెక్రటరీ, వారు ప్రెసిడెంట్ డాక్టర్ అన్న చైతన్య
ఓకే.
విజయ్ కుమార్ అన్న, అల్లం రాజేష్ తమ్ముడు,
పవన్, వీళ్ళంతా ఇక్కడ అల్లం రాజేష్ ట్రెజరర్
బ్రాహ్మణ్ స్కూల్
కానీ తెలుసు కదా,
వెంకన్న మా
గోపి గారు సైకాట్రిస్ట్.
సైకాలజిస్ట్.
చూడట్లేదు, ఒక ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ లాగా, ఒక కుటుంబం లాగానే చూస్తున్నాం. మన కుటుంబంలో ఒక ఇద్దరు పిల్లలు, ఒక భార్య ఉంటే మనం నలుగురం ఒక ఫ్యామిలీ అనుకుంటున్నాం. ఆ నలుగురం కాదు, 40 మంది ఒక ఫ్యామిలీ అనే ఫీలింగ్ లో పోతున్నాం తప్ప ఇంకా వేరే డివిజన్ కోసమో ఇంకా దేనికోసమో కాదు.
యూనిటీ అనేది ఉండాలి.
అది
మీరు ఎక్కడున్నా ఒక కన్ను అయితే
మనకు శక్తి ఉన్నది. అన్న సుంటారు, శ్యామన్న సుంటోళ్ళు చాలా వరంగా హైదరాబాద్లో ఒక 50-60 మంది ఉన్నారు. వాళ్ళందరికీ వాళ్ళ నలుగురు కుటుంబ సభ్యులనే కాదు, 40 మందిని కూడా పోషించే అంత పెద్ద హృదయం ఉంది. డబ్బు కాదు, అంత హృదయం ఉంది కాబట్టి అందరం ఒకటై ఏదన్నా చేద్దాం మనకు అని ముందుకు వచ్చినాం. అంతే తప్ప ఏదో కుల గజ్జితో వచ్చింది కాదు. మన తోటి కులస్తులను, మన కుటుంబ సభ్యులను ఎట్లా మనం ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన తప్ప ఇంకేం లేదు. దాంట్లో మీరు కూడా జాయిన్ కావాలని కోరుతున్నాను.
సంపత్ మోహన్, సంపత్ మోహన్.
సో ఇంటర్వ్యూ నాకు ప్రాబ్లం ఎప్పుడు లేకుండే. స్కోర్స్ కూడా 3 అంటే 3 టైమ్స్ వెళ్ళాను ఇంటర్వ్యూకి. 171, 170 plus is a good score actually. So 3 times అంటే ఈసారి కూడా బాగానే అయింది. Interview never was a problem. So lacking మెయిన్స్లోనే ఉండే, మెయిన్ రైటింగ్లో. సో కొంచెం హిస్టరీ, జాగ్రఫీ అవి కొంచెం స్లో ఉండే నాది. అది కాదు కాబట్టి <laughs> సో కొంచెం చదవడానికి టైం పట్టింది మెయిన్గా అది సొసైటీ కానీ అవన్నీ.
మీ బ్యాక్గ్రౌండ్ కూడా అది కాదు కాబట్టి
ఇప్పుడు మరి హోప్ఫుల్లీ అవి కవర్ చేశాను బాగానే, అందుకే క్యాచప్ అయినట్టుంది ర్యాంక్. సో ఇంటర్వ్యూ సో నాది జపాన్ బ్యాక్గ్రౌండ్ ఉండే కాబట్టి చాలా వరకు జపాన్ మీద ఉండే డిస్కషన్. సో ఫారెన్ రిలేషన్స్ కానీ అట్లా, జపాన్తో ఇండియా రిలేషన్స్ ఎట్లున్నాయి, వాళ్ళ వర్క్ కల్చర్ ఎలా ఉంటుంది. ఇప్పుడు మొన్న లాస్ట్ క్వశ్చన్ యాక్చువల్లీ, మొన్న last latest interview last question అసలు నేను వెళ్ళిపో అని చెప్పాడు ఫస్ట్ చైర్మన్ సార్. నెక్స్ట్ ఇంకో మేడం కూర్చోబెట్టి ఒకసారి కూర్చో, నీకు జపాన్ నుంచి నువ్వు వస్తున్నావు కదా, ఎలాంటి వర్క్ కల్చర్ తీసుకొద్దాం అనుకుంటున్నావు ఇండియాకి అని అడిగారు ఆ మేడం. సో మెయిన్గా ఇలాంటి work culture what you want to bring from Japan, అలాంటి డీటెయిల్స్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ జపాన్లో కస్టమర్ is a God అనేది మనం ఇక్కడ సింపుల్గా వాడతాం కదా,
వాడుక భాషగానే ప్రాక్టీస్ ఉంటుంది.
ఉండదు. సో జపాన్లో ఎట్లా అంటే కస్టమర్ is a God అంటే కస్టమర్ is a God అంతే. వాళ్ళకు కస్టమర్ని కూడా గాడ్ అనే పిలుస్తారు వాళ్ళు. ఓన్లీ దేవుణ్ణి కస్టమర్ని సమాన్ పిలుస్తారు. సో ఇలాంటి వర్క్ కల్చర్ ఇండియాలో కూడా తీసుకొస్తే పబ్లిక్ సర్వీస్ యూటిలిటీస్ కూడా బాగుంటాయి అనే విధంగా చెప్తే అది ఇంప్రెస్ అయ్యారు బాగా.
సుజుకి అనే టీచర్ ఉంటాడు, ఆయన బోధనలు ఎక్కువ.
సుజుకి అని టీచర్ ఉంటారు, అవునవును. మెయిన్గా బుద్ధిజం సైడ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది వాళ్ళది. సో మెయిన్గా జపాన్ సైడ్, తెలంగాణ కూడా బాగానే వస్తుంది డిస్కషన్. వరంగల్ రిలేటెడ్, వరంగల్లో కూడా మన కేఎంసి కాళోజీ గారి గురించి ఇక్కడ ఉన్న రచయితలు వాళ్ళు తెలుసా అని బాగానే అడుగుతారు డిస్కషన్. హ్యాండీక్రాఫ్ట్స్ గురించి కూడా ఆదిలాబాద్ నిర్మల్ టాయ్స్ అవి ఇవి బాగా వచ్చింది డిస్కషన్ ఈసారి.
మన బ్యాక్వర్డ్నెస్ గురించి కూడా అడుగుతున్నాను, అడిగిందా?
అంటే జనరల్లీ అప్పుడప్పుడు టచ్ చేస్తారు, ఈసారి ఏం అడగలేదు. ఫస్ట్ ఇంటర్వ్యూలో అడిగినట్టున్నారు అంటే జనరల్లీ. సో అలా.
జనరల్గా ఒక ఒపీనియన్ ఏంటంటే మామూలు కామన్ పీపుల్లో ఒక సివిల్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఈ ప్రపంచాన్ని మర్చిపోవాలి, రూమ్లో అంకితం కావాలి, 15-16 గంటలు చదవాలి, 20 గంటలు చదవాలి, నిద్రపోవద్దు, తిండి సరిగ్గా తినొద్దు, ఈ మొబైల్ వాడద్దు, ఇవన్నీ చెప్తుంటారు. కానీ మీ ఎక్స్పీరియన్స్ వస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే మీరు జస్ట్ అటు ఇటు అప్ డౌన్ చేసుకుంటా జాబ్ చేసుకుంటూ చాలా లైట్ వేలో పోయి నిజంగా అంత ఈజీ.
అవును. సో నాది లైట్ చేశాను నేను, చాలా లైట్గా ఉంటుంది నాది. లేదు లేదు అట్లానేం కాదు డెఫినెట్లీ. సో నేను ఫస్ట్ 2 years మీరు ముందు చెప్పిన లాగా ఉండేది మేబీ కొంచెం. ఫస్ట్ ఇయర్ మాత్రం అలానే ఉన్నా. బట్ నేను లక్కీగా ఫస్ట్ టైమే ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను. నాకు ఇంటర్వ్యూలో అర్థమైంది ఇలా ఉంటే ఈ ప్రిపరేషన్ అవ్వదు అని. ఎందుకంటే ఇంటర్వ్యూలో they touch up on everything in the under the sun. ఎక్కడ సూర్యుడు పడతారో అన్నీ అడిగేస్తారు వాళ్ళు. మనం రూమ్లో ఉంటాం అన్నీ తెలుసుకోలేమని నాకు ఫస్ట్ అటెంప్ట్లోనే అర్థమైంది. అప్పటి నుండి బయటకు రావడం స్టార్ట్ చేసిన. కాకపోతే when you come out distractions are also too many. వాళ్ళు వీళ్ళు కలుస్తూ ఉంటారు, ఫ్రెండ్స్, ఫోన్, అది బయటికి రావాలి. But how do you stay focused, మన టార్గెట్ మనకు ఉండాలి అనే ఆలోచనలో ఉండే నేను మెయిన్లీ. సో లాస్ట్ 2 years మాత్రం ఎక్కడ రెస్ట్రిక్ట్ చేసుకోలేదు. బట్ ఈ టైంలో చదవాలంటే ఆ టైంలో చదవాలి, whatever it is. So తిరుగుతూ ఉండే ఫ్రీక్వెంట్లీ వర్క్ మీద జపాన్కి వెళ్ళొచ్చాను చాలాసార్లు, ఇండోనేషియా, మలేషియా తిరుగుతుండే, Delhi side. But still I focused on studies కూడా. సో మెయిన్గా నేనైతే ఇదే సజెస్ట్ చేస్తా, అన్నీ ఎక్స్ప్లోర్ చేయండి, but still you have to be focused on this thing.
అనేది మెయిన్. అలా అప్రోచ్ అవుతేనే బెటర్ నన్ను అడిగితే.
జనరల్గా ఈ యూపీఎస్సీ సివిల్స్ గ్రూప్స్ వచ్చే వరకు ఒక ఒపీనియన్ ఏముంటుందంటే మామూలు పీపుల్ మీరు ఇంతకుముందు అన్నట్టు సూర్యుని కింద ఏది ఉంటే ప్రతి అడుగు, కానీ సూర్యుని కింద ఏది ఉందో ప్రతిది కాకుండా ఆ సూర్యుని కింద ఏదైతే ఉందో మనకు ఏదైతే ఎక్స్పోజర్ ఉందో దాన్ని మాత్రమే అడుగుతారు అనేది.
అంటే మనకు ఏదైతే వాళ్ళు టచ్ చేస్తారు, మనకు తెలుసు అని అనిపిస్తే దాని గురించి ఎక్కువ డెప్త్ తీసుకెళ్తారు, మనకు తెలియదు అనిపిస్తే వదిలేస్తారు మెయిన్గా. ఇప్పుడు నన్ను కొంచెం ఉమెన్ ఇష్యూస్ అవి ఇవి అడిగితే కొంచెమే చెప్పగలుగుతా ఆబ్వియస్లీ, ఎక్కువ ఇక్కడ లేకుండే కాబట్టి. సో జపాన్లో ఉమెన్ ఇష్యూస్ అడిగితే కొంచెం అక్కడ ఉండే కాబట్టి చెప్పగలిగాను. So they will assess generally what he is more comfortable with అన్నట్టు అట్లా. బట్.